Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి.
పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన స్నాక్ ఐటెం ప్రిపేర్ చేస్తున్నాను. అదేనండి కట్ మిర్చి ప్రిపేర్ చేస్తున్నాను విత్ డిఫరెంట్ స్టఫింగ్ తోటి. చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఎమ్మీ మిర్చి బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఫ్రెష్ bajji mirchi చేసుకుని ఇలా కడిగి రెడీ చేసుకుని చిన్న ఘాటు పెట్టి పెట్టుకోవాలి మనం ఫిల్ చేసుకోవడానికి. జస్ట్ ఇలా మధ్యలో ఘాటు పెట్టి రెడీ చేసుకోవాలండి. ఇలా ఇవేం తీయనక్కర్లేదు, కారమే ఉండవు కాబట్టి జస్ట్ ఇలా ఘాటు పెట్టేసుకుని ఘాటు పెట్టేసుకోవాలి. ముచ్చుకలు తీసేస్తున్నాను నేను. ఇష్టం ఇష్టం ముచ్చుకలు అంటే ఉంచవచ్చు, కాకపోతే ముచ్చుకలు తీసేస్తున్నా. కోసుకు వేయడానికి వీలు అవుతుంది ముచ్చుకలు ఉంటే కనుక. ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ముచ్చుకు బాగుంటే ఉంచండి, వేయడానికి వీలుగా ఉంటుంది. ముచ్చుకు ఒకవేళ బాగుండలే అంటే కనుక తీసేసేయండి. ఇలా అన్నీ కట్ చేసి రెడీ చేసుకోవాలి. మనకి ఎన్ని బజ్జి మిరపకాయలు వేసుకుందాం అంటే అన్ని బజ్జి మిరపకాయలు. ముచ్చుకలు అంత బాగుండట్లే, అందుకని తీసేసాను. ఇప్పుడు ఫిల్ ఫిల్ చేసుకుని ఇలా మధ్యలో ఇలా కాకుండా ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇటు సైడ్ నుంచి ఇలాగా చూసారు, స్టఫింగ్ పెట్టుకోవడానికి చాలా ప్లేస్గా బాగుంటుంది మనకి ఇలా ఇలా కట్ చేసుకుంటే. ఇక్కడ ఇలా కాకుండా ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఆమ్చూర్ పౌడర్ తీసుకుంటున్నాను. చాలా సింపుల్ స్టఫింగ్, కానీ చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మనకి ఎంత పొడి కావాలో అంత పొడి తీసుకోవాలి. అన్నిట్లో స్టఫ్ చేసుకోవాలి కాబట్టి వేసేసుకుని ఇందులో ఉప్పు వేసుకోవాలి. నేను half tea half table spoon ఉప్పు వేస్తున్నాను. వేసేసి ఉప్పు ఇది బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. సరే, ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదంటే కనుక మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసి రెడీ చేసుకోవాలి స్టఫింగ్. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయింది. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఉన్నాయి కదా, అవి తీసుకుని జాగ్రత్తగా ఇలాగా స్టఫ్ చేసుకోవాలి. ఇందులో నూనె కానీ వాటర్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ పొడిని యాస్టీస్గా స్టఫ్ చేసేసుకోవడమే. ఇలా స్పూన్తో స్టఫ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
జాగ్రత్తగా స్టఫ్ చేసేసుకోవాలి. జస్ట్ ఇలా క్లోజ్ చేసేస్తే అయిపోతుంది. ఇలాగ అన్ని బజ్జీ మిర్చి స్టఫ్ చేసుకోవాలి. ఇది ముచ్చికి బాగుండే అందుకని తీసేసాను నేను. స్టఫ్ చేసుకోవాలి. స్టార్టింగ్లోనే చాలా కారంగా ఉంటుంది, అందుకని స్టార్టింగ్లో అక్కడ ఎక్కువ స్టఫింగ్ వేసుకోవాలి మనము. ఇక్కడ చాలా కారంగా ఉంటుంది, ఎందుకంటే గింజలన్నీ అక్కడే ఉంటాయి కదా, అందుకని అంతా ఇలా ఫిల్ చేసేసుకొని అన్నీ రెడీ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని బజ్జీలు స్టఫ్ చేసి రెడీ చేసుకోవాలి. నేను సెసామి స్టఫింగ్తో అంటే నువ్వుల స్టఫింగ్తో కూడా నేను బజ్జీ మిర్చి చేశాను. ఆ వీడియో ఉంది, ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అది చూసి ఆ రెసిపీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నువ్వులతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్నీ స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ స్టఫ్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బజ్జీ మిర్చి అన్నీ స్టఫ్ చేసి రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బజ్జీల పిండి కలిపేసేసుకొని ఇప్పుడు బజ్జీలు వేసేసుకోవడమే. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కొంచెం వాటర్ తీసుకుని అందులో ఇంగు వేసుకోవాలి. శనగపిండితో ఇంగు వేస్తే చాలా మంచిదండి, గ్యాస్ అది రాకుండా ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, గ్యాస్ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటుంది. ఇందులో వామ్ వేసుకోవాలి, అజ్వైన్ అంటారు, వామ్ వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. సరే ఇలా మిక్స్ చేసేసుకుని ఎలా అయినా కలుపుకోవచ్చు, పౌడర్ వేసుకుని కలుపుకోవచ్చు, ఇలా వాటర్లో అయినా వేసి కలుపుకోవచ్చు. ఇలా కాకపోయినా మనం ఫస్ట్ పిండి తీసేసుకుని మిక్సింగ్ బౌల్లోకి అందులో ఉప్పు వేసేసుకుని ఇంగు వేసేసేసుకుని వాము కూడా వేసేసేసి కలిపేసేసి సరిపడా నీళ్ళు వేసి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా శనగపిండి వేసుకుని కలుపుకోవాలి. క్రిస్పీగా రావాలంటే మీరు కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా బీట్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఐదు నిమిషాలు ఇలా బీట్ చేసుకోవాలి. చేత్తోనే ఇలా బీట్ చేసేసుకోవచ్చు. బజ్జీల పిండి ఇలా కలుపుకోవాలి. బీట్ చేసేసుకుని రెడీ చేసేసుకున్నాను. చూసా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల ఎయిర్ ఫామ్ అయ్యి మనము సోడా వేయకపోయినా కూడా మంచి పొంగినట్టుగా అయ్యి బాగా వస్తాయి బజ్జీలు, చాలా బాగా వస్తాయి. అందుకని ఇలా కంపల్సరీ బీట్ చేసుకోవాలి.
ఇప్పుడు బజ్జీ పిండి రెడీ అయిపోయింది. ఆయిల్ పెట్టేసేసుకుని బజ్జీలు వేసేసుకోవడమే. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ తగ్గించి బజ్జీ వేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న బజ్జీ మిర్చిని బ్యాటర్లో ముంచి హాట్ ఆయిల్లో వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలి, చిందులో అవి పడకుండా. బాగా ఫుల్ లోడ్ చేసేయకుండా పట్టినన్ని వేసుకోవాలి, లేకపోతే కరెక్ట్గా వేగవు అవి. ఇలా మిర్చి మర్చిని డిప్ చేసి ఒకవైపు ఇలా కట్ చేసిన ఎడ్జ్కి ఇట్లా గీసేసినట్టుగా చేసి వేయాలి. ఒకవైపు కొంచెం ఓపెన్ అవుతుంది అనమాట మిర్చి, అప్పుడు బాగా వేగుతుంది మిర్చి బజ్జీ. ఇలా వేసుకుని జాగ్రత్తగా కదుపుతూ వేయించుకోవాలి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. అవసరమంటూ కొంచెం హైలో పెట్టుకుని తర్వాత లోలో పెట్టుకుంటూ, కంప్లీట్గా హైలో పెట్టేసామంటే పైనంతా మాడిపోతుంది, కింద లోపల బజ్జీ వేగదు. అందుకని అలా ఫ్లేమ్ని కావాల్సినప్పుడల్లా అవసరమైనప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సరే, ఇప్పుడు బాగా వేగిపోయాయి, ఆల్మోస్ట్ వేగిపోయాయి ఇవి. మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు జాగ్రత్తగా తీసేసుకుని టిష్యూ వేసిన పేపర్లోకి ప్లేట్లోకి తీసేసుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు బజ్జీని సింపుల్గా వేసుకోవడం, ఇలా గ్లాస్లోకి బ్యాటర్ తీసుకుని మనం స్టఫ్ చేసుకున్న బజ్జీని ముంచేసేసుకుని చాలా ఈజీగా కోట్ అయిపోతుంది. ఇలా ముంచేసేసి మనం స్లిట్ చేసిన వైపు కాకుండా స్టఫ్ చేసిన వైపు కాకుండా ఇలా ఇలాగా అంచుకి ఇలా రాస్తున్నట్టుగా తీయాలి. అలా తీసి వేడి నూనెలో వేయాలి. అలా వేస్తే కనుక బాగా వేగుతాయి బజ్జీలు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా జాగ్రత్తగా బాగా కోట్ అవుతుంది, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలాగా ఇలా వేసేయడానికి ముచ్చుకులు ఉండాలి, ముచ్చుకుంటేనే చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడానికి ఇలా అన్నీ వేసేసుకుని వేయించుకోవాలి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు ఇలా వేసుకుంటే. ఇలా కదుపుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి, మంచి కలర్ వచ్చేసాయి కదా. ప్లేట్లోకి తీసేసుకుని మిగతా పిండి అంతా కూడా బజ్జీలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఉల్లిపాయలు కొత్తిమీర చాప్ చేసి రెడీ చేసుకుని ఇందులో చాట్ మసాలా వేసుకోవాలి. కొంచెం చాట్ మసాలా వేసుకుని ఇలా అందరూ మిక్స్ చేసి పెట్టుకోవాలి, రెడీ చేసుకోవాలి. మనం కట్మిర్చి లాగా ప్రిపేర్ చేస్తున్నాం కదా, దాంట్లో చేయడానికి ఇలా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, మరీ ఎక్కువ అక్కర్లేదు. చాట్ మసాలా ఎలా ఉంటుంది కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. శుభ్రంగా మిక్స్ చేసేసి ఇలా వేడివేడి బజ్జీ రెడీ చేసుకుని ఇలా కట్ చేసి కట్ మిర్చీలు అనమాట, వేడిగా ఉంటే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, స్టఫింగ్ జాగ్రత్తగా లైట్గా ఇలా ఓపెన్ చేసి, వేడిగా ఉంటే జాగ్రత్తగా వేసుకోవాలి. చాలా వేడిగా ఉంటాయి, జాగ్రత్తగా అన్నీ స్టఫ్ చేసేసుకుని ఇప్పుడు వేయించిన పల్లీలతో ఇలా గార్నిష్ చేసుకుంటే కనుక కట్మిర్చి రెడీ అయిపోతుంది. మీ దగ్గర సేవ్ ఉంటే సేవ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కట్మిర్చి రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే కట్మిర్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బజ్జీతోటి ప్లేట్ని డెకరేట్ చేసుకున్నామంటే చూస్తేనే నోరు ఊరిపోతుంది మనకి తినడానికి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇలా గార్నిష్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే బజ్జీలు స్టఫింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో పెట్టిన స్టఫింగ్ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, ఈ స్టఫింగ్ టేస్ట్ నచ్చిందా మీకు తప్పకుండా కామెంట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.